వ్రతానికి ఎప్పుడు కూడా ఒకటే నియమం, ప్రధానమైన నిర్ణయం ఏంటంటే నియమం ఏంటంటే భక్తి, శ్రద్ధ, భావన. ఇవి చాలా ముఖ్యమైనటువంటిది. మీరు భక్తి శ్రద్ధ లేకుండా మీరు బంగారు పూలతో పుష్ప చేసినా కూడా భగవంతుడు మీకు పలకడు, అతని యొక్క అనుగ్రహం అనేటువంటిది రాదు. మీరు భక్తిగా, ప్రేమగా, భావనతో ఎప్పుడైతే చేస్తారో, ఒక చిన్న పిల్లవాడికి తల్లి ఆతృత్వ వీడికి అన్నం తినిపించాలి, వీడికి ఏదైనా చేసి పెట్టాలనే ఒక ఎప్పుడు ఆ ఫీలింగ్లో నిద్రపోతున్న వాళ్ళు లెగిస్తే వెంటనే అలర్ట్ అవుతుంది. అలాగే భగవంతుడి పట్ల మనకు అటువంటి స్పృహ ఉన్నప్పుడే భగవంతుడు మన వెంట ఎప్పుడు ఉంటాడు. అది ప్రధానమైనటువంటి విషయం. మీరు ఏం నైవేద్యం పెడుతున్నారు, మీరు ఏం తింటున్నారు, లేకపోతే మీరు మీరు ఇవన్నీ కాదు, మీరు ధర్మంగా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని, ధర్మానికి కట్టుబడి ఉంటాయి గ్రహాలు కానివ్వండి, భగవంతుడు కానివ్వండి.
ఓకే.
ధర్మాన్ని వదిలేస్తే ధర్మం వేరు, భగవంతుడు వేరు కాదు. ధర్మమే భగవంతుడు, భగవంతుడే ధర్మము.
ఓకే.
అది
ప్రతి మానవుడు ఒక ఐదు థింగ్స్ తన లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోవాలి. దీనివల్ల అతనికి ఏవైనా ధనంలో కావచ్చు, కీర్తిలో కావచ్చు, ఏదైనా పేరు ప్రఖ్యాతులు వస్తాయి అని చెప్పుకుంటే ప్రతి మానవుడు పూజలతో పాటు ఈ ఐదు నియమాలు పాటించాలంటే ఏం చెప్తారు సార్?
మొట్టమొదటిగా మనకి ధర్మార్థ కామ్య మోక్షాల్లో మొట్టమొదటిగా ధర్మాన్ని పాటించాలి. ధర్మం అంటే అందరూ ఏమనుకుంటారు, అది అసలు అది ఏంటో కూడా క్లారిటీ లేదు. మీరు చేసేటువంటి పనిని ఆ యొక్క పరమాత్మకి సమర్పిస్తూ అనవసరమైనటువంటి వైకల్యాలకు పోకుండా చేసేది ధర్మం. ఇప్పుడు ఇదే విషయం మనకి భగవద్గీతలో అర్జునుడికి కూడా ఇటువంటి వైకల్యం వస్తుంది. అందరినీ చూస్తాడు, గురువులని, మేనమామల్ని, సహోదరులని, మిత్రులని అందరినీ చూసి హృదయము ద్రవించి నకాంక్షే విజయ, నాకు విజయం వద్దు, రాజ్యం వద్దు, ఏమొద్దు, ఎంతమందిని చంపేసి నేనేంటి చేసేది, అంతమంది చంపడం అవసరమా అని మాట్లాడినప్పుడు మనకు కూడా నిజమే అనిపిస్తుంది. అరే నిజమే కదా, అర్జున్ చెప్తుంది కరెక్టే కదా, వాళ్ళందరినీ చంపేస్తే ఆ స్త్రీలేమో వర్ణ సంక్రమం అయిపోతుంది, వాడికి పిండ ప్రదానాలు పెట్టేవాడు ఉంటాడు, ఇప్పుడు ఒక్క భూమి కోసం నేను ఎంతకాలం బతుకుతాను, నేను చచ్చిపోతే అయిపోతుంది కదా వీటన్నిటికంటే అని అనిపిస్తూ ఉంటుంది మనకి. అరే అర్జున్ చెప్పేది కరెక్టే పాయింట్ అబ్బా, కృష్ణుడికి అర్థం కావట్లేదు అనిపిస్తుంది. కానీ కృష్ణుడు చెప్పేది ఏంటంటే, నువ్వు ఫస్ట్ వాళ్ళు మరణిస్తారు, నువ్వు మరణిస్తావా వాళ్ళు మరణిస్తావా మర్చిపో. ఎందుకంటే ఇది ఈ రోజుది కాదు, నువ్వు కొన్ని వందల వేల జన్మలు ఎత్తావు, వాళ్ళందరూ కొన్ని వందల వేల జన్మలు ఎత్తారు.
అవును,
కానీ ఇక్కడ ధర్మము ముఖ్యము. నువ్వు క్షత్రియుడివి, క్షత్రియుడు క్షాత్ర ధర్మాన్ని పాటించాలి అంటే క్షత్రియుడు యుద్ధం చేయాలి, క్షత్రియుడు ప్రజలను రక్షించాలి. అటువంటి దుర్మార్గులు కనుక పరిపాలన చేసేటప్పుడు వాళ్ళ కింద ఉండేటువంటి ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం, ఎందుకు తెచ్చుకున్నాం? బ్రిటిష్ వారి పాలన కింద మనం బతకడం ఏమిటి?
బతకలేక
వాడు అన్నిటికీ జుత్తు పెంచుకుంటే ట్యాక్స్ వేసేవాడు. మనకి ఇప్పుడు ఎవడైనా వేస్తున్నాడు జుత్తు పెంచుకుంటే?
లేదు,
లేదు కదా. అలా ప్రతిదానికి ట్యాక్స్ ఉండేది ఒకప్పుడు.
పన్ను.
పన్ను, జాకెట్ వేసుకోవాలంటే పన్ను తెలుసా మీకు?
మరి మరి అలాంటి పాలన ఉండకూడదనే కదా ఇంత పోరాడి స్వాతంత్రం తెచ్చుకున్నాం మనం. అలాగే మన ధర్మాలు మనం చేయాలి, గుర్తుపెట్టుకోండి. బ్రాహ్మణుడికో ధర్మం ఉంటుంది, వైశ్యుడికో ధర్మం ఉంటుంది, అదేవిధంగా ఒక పని చేసేటప్పుడు ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మబద్ధంగా ఉంటే ఫస్ట్ సక్సెస్ మెట్ అక్కడే దొరుకుతుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే
ధర్మబద్ధంగా ఉండడం. రెండవది, అర్థాన్ని ఎక్కడా కూడా ఎవరు కూడా సంపాదించొద్దని వేదం కూడా చెప్పలేదు. నువ్వు అర్థం సంపాదించాలంటే ధనాన్ని సంపాదించని ధర్మబద్ధంగా సంపాదించు.
ఓకే
నువ్వు అర్థం ఎందుకు సంపాదించాలి?
ఇక్కడ కూడా ధర్మమే ఉంటుంది.
ఉంటుంది ధర్మ, అర్థ, కామ్య, మోక్ష. మరి కోరిక ఉండకూడదా? ఏం చెప్పలేదు, కోరిక ఉండమనేది చెప్పింది. అయితే ఆ కోరిక కూడా ధర్మబద్ధంగా ఉండాలి. ఇవన్నీ ధర్మబద్ధంగా ఉంటే నీకు మోక్షం లభిస్తుంది, అదర్వైజ్ నీకు మోక్షం లేదు.
ఓకే.
అలాగే ఇప్పుడు ధనం సంపాదించమని చెప్పింది కదా, అంటే ధనం సంపాదించు కానీ ఒకటి లాక్కొని కాకుండా నువ్వు సంపాదించిన ధనంలో నువ్వు ఎటువంటి మంచి పనులు చేస్తావు, దాంతో దేవతా కైంకర్యాన్ని చేస్తావా, ఇంకోటి మంచి పనుల కోసం చేస్తావు, దానికోసం సంపాదించమని చెప్తుంది శాస్త్రం. వేల కోట్లైనా సంపాదించి తప్పలేదు, కానీ ఇబ్బంది పెట్టకుండా నువ్వు సంపాదించగలగాలి. ఇంకోటి నీ మీద ఏడ్చేలా సం అంటే ఏడ్చేవాడు ఎలాగో ఏడుస్తాడు, నువ్వు మంచి కారు కొంటే, అలా కాదు, ఇంకోటి ఏడిపించి సంపాదించకు అది.
అది
అయితే ఇక్కడ ముఖ్యంగా మనం ధర్మబద్ధంగా ఎంత ఉంటామో మన ఆరోగ్యం కూడా అంతే కాపాడుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి శాస్త్రం చెప్పింది ఏమిటి అంటే ద్వి అంటే రెండు సార్లు మాత్రమే భోజనం చేయమని చెప్పింది. ఉదయము, మధ్యాహ్నం. ఉదయం టిఫిన్ తినొచ్చు లేదా మధ్యాహ్నం. ఇంకొంతమంది యోగులకైతే ఒకసారి భోగి రెండు సార్లు, రోగి మూడు సార్లు తింటాడట.
ఒకసారి
అంటే ఎందుకండి అంటే మనకి బాడీలో రిపేరింగ్ సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది. మనం నా నైట్ నిద్రపోయేసరికి మొత్తం అరిగిపోయింది అనుకోండి, ఇక రాత్రి దాని పని ఏం చేసుకుంటుంది అంటే అంత లోపల మొత్తం రిపేర్ చేసుకునే పనిలో ఉంటుంది. అలా కాకుండా పది గంటలకు పదకొండు గంటలకు తిన్నాము అంటే ఏంటి, నువ్వు ధనం సం నువ్వు ధర్మంగా ఉంటున్నావు, కానీ ఆ ధర్మంలో ఆరోగ్యాన్ని కాపాడుకోకపోతే ఎంత ధర్మాలు పాటించినా వేస్ట్.
హీలింగ్ హీలింగ్ అనేది ఉండదు. రైట్.
రెండవది. మూడవది ఏంటి అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే నువ్వు అప్డేట్ అవ్వాలి ఎప్పటికప్పుడు. సొసైటీ ఎక్కడుంది నువ్వు అప్డేట్ అవ్వకపోతే కూడా వెనకబడతావు. అది నువ్వు ఆరోగ్యపరంగా అప్డేట్ అవుతున్నావా, సోషల్ పరంగా అప్డేట్ అవుతున్నావా, టెక్నికల్గా అప్డేట్ అవుతున్నావా, భాష పరంగా ఏ కొత్త కొత్త భాషలను అప్డేట్ అవుతున్నావా, కొత్త కొత్త విద్యలు ఏం ఏం అప్డేట్ అవుతున్నావు అనేది తెలుసుకోవాలి.
నీ చదువులో అప్డేట్ అవుతున్నావా, నీ ఉద్యోగంలో?
అప్డేట్ అవ్వకపోయినా మనిషి వెనకబడతాడు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఎంతసేపు కూడా నేనేదో బతికేస్తున్నాను కాకుండా నా చుట్టూ నాతో ఉన్న వాళ్ళని కూడా నువ్వు తీసుకెళ్ళగలగాలి. అంటే ఇంటి ఫ్యామిలీ అనుకోండి, ఒక ఈ ఒక్క వ్యక్తి జ్ఞానం సంపాదించుకోవడం కాకుండా ఈ జ్ఞానాన్ని భార్యకి, భర్తకి, పిల్లలకి వీళ్ళకి కూడా చెప్పగలగాలి. అప్పుడు ఏమవుతుందంటే నీ తరం వరకే అయిపోకుండా నీ తర్వాత తరం కూడా అభివృద్ధిలోకి వస్తుంది. అందుకే చూడండి కొంతమంది పండి పండిత పుత్ర పరమసుంట అంటారు. అంటే ఆ పండితుడు పాపం ఆయనతోనే అయిపోయింది, వాళ్ళ పిల్లలకి ఆ జ్ఞానాన్ని పంచలేదు, వాళ్ళకి తెలియలేదు.
అవును,
అర్థమైందా? అట్లా ఇలాగా ఇవి ప్రధానంగా పాటిస్తూ ఉండాలి. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ నీలో ఎప్పటికీ పెరగనటువంటిది ఏదైనా ఉంది అంటే అహంకారం పెరగకూడదు. అహం పెరిగింది అంటే నువ్వు ఎంత పైకి వెళ్ళినా సరే కింద పడిపోతావు. ఇది నాలుగో ప్రధానమైనటువంటిది, డౌన్ టు ఎర్త్ ఉండాలి.
డౌన్ టు ఎర్త్ ఉండాలి అంటారు.
ఇక్కడ ఏంటంటే ఒక విషయాన్ని, ఆ డౌన్ టు ఎర్త్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అంటే ఒకటే విషయం ఇక్కడ, నువ్వు ఎంత సంపాదించినా ఏం చేసినా సరే అందరూ వెళ్ళేటువంటి ఆకాటిగా నువ్వు వెళ్ళిపోవాలి. నీతో ఏమీ రాదు. ఏమీ రాని దాని గురించి ఇంత ఉందని నువ్వు ఎందుకు గర్వపడుతున్నావు? అంతే కదా. నీ ఆస్తి రాదు, నీ విద్య రాదు, ఏమీ రాదు. నీకు వచ్చేదల్లా కేవలం నీతో ఏమొస్తుందంటే నువ్వు చేసినటువంటి పుణ్యకర్మ యొక్క పుణ్యం వస్తుంది, పాపం వస్తుంది.
పుణ్యకర్మ. అవును,
ఈ పాపము పుణ్యము నువ్వు ఎంత సంపాదించుకుంటున్నావు? పాపం ఎక్కువ సంపాదించుకుంటున్నావు, పాపం వస్తుంది నీకు అదొక తీసుకెళ్తుంది. పుణ్యం ఎక్కువ తీసుకెళ్ సంపాదించావు, నీకు ఉత్తమ లోకాలకి తీసుకెళ్తుంది. బిల్డింగ్లు కానీ ధనం కానీ రాదనేటువంటి స్పృహతో బ్రతికినప్పుడు నీకు డౌన్ టు ఎర్త్ వస్తుంది. అర్థమైందా?
Correct sir.
అలా ఇవి ప్రధానంగా పాటిస్తూ ఉండాలి, డౌన్ టు ఎర్త్ ఉండడము. ఇంకోటి, ఎప్పుడు కూడా ఫలానాది అయిపోయింది చింతన అనేది పనికిరాదని చెప్తుంది. మీరు ఐదు పాయింట్లు అడిగే ఐదవది అంటే ఏమిటి?
ఓకే,
ఏం చింతన పనికిరాదు, ఏ చింతన ఉండాలి అంటే అయ్యో ఇలా అయిపోయింది. చాలామంది చూడండి, గతంలో ఇలా అయిపోయిందండి, ఇలా అయిపోయిందండి, మరి నా ఫ్యూచర్ ఏంటో భయపడ్డం కాదు.
గతం గురి గుర్తు చేసుకుంటూ ఉంటారు.
మహా అంటే ఏమవుతుంది, ఒకటే అనుకోవాలి, మహా అంటే ఏమవుతుంది. అది కనుక మీ మైండ్లోకి వచ్చిందా ధైర్యంగా మీరు అడుగు వేయగలుగుతారు. అయిపోయిన దాని గురించి పోయిన దాని గురించి ఆలోచించేవాడు జీవితంలో బాగుపడ్డట. జరగాల్సిన దాని గురించి, చేస్తున్న దాని గురించి ఆస్వాదిస్తూ చేస్తే, ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, మాట్లాడేటువంటి శబ్దాన్ని ఆస్వాదించాలి, వినే దాన్ని ఆస్వాదించగలగాలి, కూర్చునేటువంటి చక్కగా ఇక్కడ మంచి ఆసనం వేశారు, కూర్చునేటువంటి కూర్చున్నప్పుడు ఆస్వాదించగలగాలి, నడుస్తూ ఆస్వాదించగలగాలి, టీయో కాఫీయో తాగుతూ ఆస్వాదించగలగాలి, అన్నం తింటూ ఎవ్రీథింగ్ మీరు ఆస్వాదిస్తూ ఫీల్ అవుతూ చేసేదే నిజమైనటువంటి జీవితము.
ఎవ్రీథింగ్ సేవర్ చేయాలి.
ఈ ఐదు సూత్రాలు కనుక పాటించగలిగితే ఆ వ్యక్తి ఉన్నంత ఆనందంగా ఇంకా ఈ జీవితంలో ఎవరూ ఉండలేరు.
Thank you గురుగారు, చాలా చక్కగా వివరించారు. మనం వైకుంఠ ఏకాదశితో మొదలెట్టుకొని మనిషి యొక్క జీవిత మార్గం గురించి కూడా మాట్లాడేసుకున్నాం. Thank you so much. నమస్తే, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.